మీకు తెలుసా, నిద్రకి ముందు ఒక బాయిల్డ్ ఎగ్, ఉడకబెట్టిన కోడిగుడ్డు తినటం అనేది జీవక్రియని అంటే మెటబాలిజాన్ని పెంచుతుంది. ఇది మంచి నిద్రని కలిగిస్తుంది. మీకు రాత్రిపూట ఆకలిగా ఉంటే నిద్ర దెబ్బతింటుంది అని మీరు భయపడుతూ ఉంటే దీనికి గుడ్డు అనేది ఒక అద్భుతమైన పరిష్కారం. గుడ్డులో ట్రిప్టోఫాన్ అనేటటువంటి ఒక అమైనో యాసిడ్ ఉంటుంది. ఇది నిద్రకి ఎంతగానో సహాయపడుతుంది. గుడ్డులో ఉండేటటువంటి ప్రోటీన్ రక్తంలో చక్కెర స్థాయిని అంటే బ్లడ్ షుగర్ లెవెల్స్ని స్థిరంగా ఉంచుతుంది. ఇది మధ్యరాత్రి ఆకలిని తగ్గిస్తుంది. గుడ్డులో కోలిన్, విటమిన్ డి, ఐరన్ లాంటి కీలకమైన విటమిన్లు, ఖనిజాలు ఉంటాయి. ఇవన్నీ కూడా మనకి సహాయపడతాయి. ప్రధానంగా ఇవి నిద్రకి, మెదడు ఆరోగ్యానికి ఎంతగానో తోడ్పడతాయి. గుడ్డుతో పాటు చెర్రీ లేదా బాదం పప్పు అంటే ఆల్మండ్స్ ఇలాంటివి తినటం అనేది నిద్రకి అవసరమైన పోషకాల్ని మూడు రెట్లు పెంచుతుంది. ఈ కీలకమైన అంశాల్ని, రహస్యాల్ని ఇంకా లోతుగా, కూలంకషంగా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మిత్రులారా నమస్కారం. నేను మీ డాక్టర్ చిరుమామిళ్ళ murali manohar. ఈ వీడియోలో చాలా ముఖ్యమైన విషయాన్ని మనం తెలుసుకోబోతున్నాం. చాలామందికి నిద్రపోబోయే ముందు ఏదైనా తినాలనిపిస్తుంది, కానీ తింటే నిద్ర డిస్టర్బ్ అవుతున్న భయం ఉంటుంది. దీనికి ఒక పరిష్కారం ఏంటంటే బాయిల్డ్ ఎగ్, అంటే ఉడకబెట్టినటువంటి ఒక కోడిగుడ్డు. ఇలాగా ఈ కోడిగుడ్డుని మీరు తిన్నారనుకోండి, దీనివల్ల అద్భుతమైన ప్రయోజనాలు. జస్ట్ నిద్రకు ముందు ఈ గుడ్డు తింటే మీ జీవక్రియ, మీ నిద్ర వీటన్నిటికీ ఇది తోడుగా ఉంటుంది. నిశ్శబ్ద రాత్రులలో దేహం విశ్రాంతి కోరుకునేటటువంటి వేళలో మనసులో మెదులుతుంది ఒక ప్రశ్న. ఏదైనా తింటే నిద్రకి భంగం కలుగుతుందా, లేదా తినాలని అనిపిస్తూ ఉంటుంది, లేకపోతే జీవక్రియ ఏమైనా మందగిస్తుందా ఇలా తింటే, ఇలాగే ఎన్నో అనుమానాలు ఇబ్బంది పెడుతూ ఉంటాయి. ఇలాంటి సందేహాల నడుమ ఒక నిరాడంబరమైనటువంటి ఒక సింపుల్ బాయిల్డ్ ఎగ్, అంటే నిరాడంబరమైనటువంటి ఆహారం గుడ్డు మనకు గొప్ప మిత్రుడిగా మారేటువంటి అవకాశం ఉంది. రాత్రిపూట ఆకలిని తీర్చడం మాత్రమే కాదు, ఇది మీ జీవక్రియని వేగవంతం చేస్తూ ప్రశాంతమైనటువంటి నిద్రని ఇది మీకు అందిస్తుంది. మరి ఈ అద్భుతమైన గుడ్డు ఎలా పనిచేస్తుంది, విధి విధానం ఏమిటి, మొత్తం తెలుసుకుందాం. మెయిన్గా దీని గురించి చెప్పాల్సింది ఏంటంటే, నిద్రకి ముందు ఒక గుడ్డు ఒక అద్భుతమైనటువంటి పరిష్కారం, నిద్రను కలిగిస్తుంది. అదే సమయంలో మధ్యరాత్రి ఆకలి వేయకుండా ఉంటుంది. ఇంకా దీనికి ఒకటి కాదు, రెండు కాదు, అనేక ప్రయోజనాలు ఉన్నాయి.
మీరు గుడ్డుని బాయిల్డ్ ఎగ్ని కట్ చేయాలి. ముక్కలుగా చేసినటువంటి ఉడికించినటువంటి ఈ గుడ్డు, దీన్ని హార్డ్ బాయిల్డ్ ఎగ్ అంటారు. ఇది రాత్రిపూట మంచి నిద్రకి, మెరుగైనటువంటి జీవక్రియకి నిశ్శబ్దంగా సహాయపడుతుంది. అంటే ఇది ఎందుకు సహాయపడుతుంది అనేది సైంటిఫిక్గా మనం విశ్లేషించుకుందాం. ముందుగా చెప్పుకోవాల్సింది ట్రిప్టోఫాన్ అనే దాని గురించి. మెదడుకి ఆ నిద్రకి ఒక మంచి మందు ఏమిటి అంటే గుడ్డలో ఉండేటువంటి ట్రిప్టోఫాన్ అనేటువంటి అమైనో యాసిడ్. ఇది గుడ్డలో ఈ అమైనో యాసిడ్ అనేది, ట్రిప్టోఫాన్ అనేది ఎక్కువ ఉంటుంది. ఇది శరీరంలో ఏం చేస్తుంది? సెరటోనిన్ ఉత్పత్తి చేయడానికి సహాయపడుతుంది. ఏది? ఈ ట్రిప్టోఫాన్ అనేది. మరి సెరటోనిన్ ఉత్పత్తి అయితే ఏం జరుగుతుంది? సెరటోనిన్ అనేది మళ్ళీ మెలటోనిన్గా మారుతుంది. అంటే ఈ రెండు కూడా మెదడు రసాయనాలు. మరి ఇవి ఏం చేస్తాయి ఈ సెరటోనిన్, మెలటోనిన్ అంటే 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 ఒకటి మానసిక స్థితిని కంట్రోల్ చేస్తూ ఉంటాయి. అలాగే నరాల వ్యవస్థ ఉంటుంది కదా, నర్వస్ సిస్టమ్, దాన్ని ప్రశాంతంగా ఉంచుతాయి ఈ సెరటోనిన్, మెలటోనిన్. అన్నిటికీ మించి గాఢ నిద్రకి ఇవి సహాయపడతాయి. ఎక్కువ సెరటోనిన్ ఉంటే అర్థం ఏమిటి? ఎక్కువ మెలటోనిన్ అనేది ఉత్పత్తి అవుతుంది. ఎక్కువ మెలటోనిన్ అంటే అర్థం ఏమిటి? ఇది మంచి విశ్రాంతిని ఇస్తుంది. మీరు గమనించే ఉంటారు, నిద్ర నాకు రావట్లేదని మీరు ఏదైనా డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు ఆ డాక్టర్కి గనక కొంచెం మానవతా హృదయం ఉంటే మీకు సెడేటివ్స్ కాకుండా ఈ మెలటోనిన్ ప్రిస్క్రైబ్ చేస్తున్నారు ఈ మధ్య. అంటే ఏమిటి? మెలటోనిన్ అనేది ఒక నిద్రాజనకంగా పనిచేస్తుంది, అదే సమయంలో సెడేటివ్స్ లాగా హాని చేయదు. కాబట్టి మీరు దాన్ని సహజంగా గుడ్డు ద్వారా ఉత్పత్తి చేసుకుంటున్నారు. అద్భుతం కదా. ఇంకోటి, ఈ మెలటోనిన్ అనేది దీని సహజ మోతాదు మీకు ప్రత్యేకమైన సప్లిమెంట్లు అవసరం లేకుండానే మీరు పొందొచ్చు. గుడ్లలో సహజంగానే ఈ మెలటోనిన్ అనేది ఉంటుంది. ఇది పెద్ద మొత్తంలో కాకపోయినప్పటికీ కూడా ఆ చిన్న భాగం కూడా మీకు సహాయపడుతుంది. ముఖ్యంగా మీ శరీరంలో ఈ మెలటోనిన్ ఉత్పత్తి ఎక్కువగా ఉన్నప్పుడు అది చాలా ఉపయోగపడుతుంది. ఇంకోటి, రాత్రిపూట ఈ ప్రోటీన్ అనేది అవసరం. కాబట్టి ఆ ప్రోటీన్కి రాత్రిపూట ప్రోటీన్ ఇవ్వటం కోసం స్థిరంగా దీంట్లో రక్తంలో చక్కెర స్థాయిలు కంట్రోల్లో ఉండాలంటే ప్రోటీన్ అవసరం. దానికి అన్డిస్టర్బ్డ్ అంటే డిస్టర్బెన్స్ లేని ఒక స్లీప్ కావాలనుకుంటే ప్రోటీన్ అవసరం. దానికి గుడ్డు అనేది మీకు సహాయపడుతుంది. అంటే ఒక ప్రోటీన్ బూస్ట్ లాగా ఇది ఉపయోగపడుతుంది. ఇక్కడ ముఖ్యమైన విషయం ఏంటంటే చక్కెర స్థాయిలు పడిపోకుండా ఈ ప్రోటీన్ అనేది నివారిస్తూ ఉంటుంది. డైరెక్ట్ కార్బోహైడ్రేట్ కాదు, కానీ చక్కెర స్థాయిలు తటాలను పడకుండా జాగ్రత్త పడుతుంది. అంటే మధ్యరాత్రి ఆకలిని తగ్గిస్తుంది, ఉదయం వరకు మీకు ఆ శక్తిని స్థిరంగా ఉంచుతుంది. ఇంకోటి, ఆ స్లీప్ సైకిల్ ఉంటుంది కదా, నిద్ర చక్రం, దానికి అవసరమైన విటమిన్లు గుడ్డల్లో ఉంటాయి. ప్రధానంగా ఉండేది ఏమిటంటే కోలిన్ అనేది ఉంటుంది. ఇది మెదడు పనితీరుకి సహాయపడుతూ ఉంటుంది. విటమిన్ డి కూడా ఉంటుంది. ఇది మంచి నిద్రతోటి ముడిపడి ఉంటుంది. ఇంకా ఐరన్ కూడా ఉంటుంది. ఇది మొత్తం శక్తికి సహాయపడుతుంది. అంటే మీరు నిద్రపోతున్నప్పుడు ఇవన్నీ కూడా మీ శరీరానికి కంటిన్యూస్ సప్లైలో ఉంటాయి గుడ్డు ద్వారా. ఇక్కడ ఇంకొక ముఖ్యమైన విషయం ఉంది ఏంటంటే, మరి దీన్ని ఈ ఆయుర్వేదం ఎలా చూస్తుంది, ఆయుర్వేద దృక్పథం ఏమిటి, ఇది తెలుసుకోవాలి. ఆయుర్వేదం ప్రకారంగా నిద్ర అనేది వాతదోషం, కఫదోషాల సమతుల్యత పైన ఆధారపడి ఉంటుంది. నిద్రకు ముందు మీరు తేలికపాటి పోషకాంశాలతో నిండినటువంటి ఆహారం తిన్నారనుకోండి, అది వాతాన్ని శాంతపరుస్తుంది, అజీర్తిని కూడా నివారిస్తుంది. గుడ్డు అనేది సులభంగా జీర్ణమయ్యేటటువంటి ప్రోటీన్. అయితే ఇక్కడ కేవలం హార్డ్ బాయిల్డ్ ఎగ్గే తినాలి. ఇది రక్తంలో చక్కెర స్థాయిని స్థిరంగా ఉంచుతుంది. దీంతో నిద్రకి ఆటంకం కలిగించేటువంటి వాతం తాలూకు అసమతుల్యతని ఇది తగ్గిస్తుంది. వాతాన్ని పెంచేటటువంటి అతిగా తినటం అంటే అధ్యసనం అంటారు. అలాగే భారీ ఆహారాలు తీసుకోవటం నిద్రకు ముందు అవి డిస్టర్బ్ చేస్తాయి డెఫినెట్గా. మరి గుడ్లో ఉండేటువంటి గుణాలు కఫానికి కూడా మంచి ఆధారాన్ని ఇస్తాయి. ఇది మన శరీరానికి స్థిరత్వాన్ని, బలాన్ని ఇస్తుంది. అంటే మంచి నిద్రకి ఇది ఆయుర్వేద ప్రకారం కూడా గుడ్డు అనేది దోహదపడుతుంది. అయితే ఇక్కడ ఇంకొక ముఖ్యమైన విషయం ఉంది. కొంతమందికి ఏదన్నా చిరుతిండి తినే అలవాటు ఉంటూ ఉంటుంది. అలాంటప్పుడు హెల్దీగా ఉండాలి అది. అంటే రాత్రిపూట స్నాకింగ్. ఈ స్నాక్స్ తినాలి అనుకున్నప్పుడు దానికి కొన్ని సూచనలు ఉన్నాయి. ఏమిటంటే అది సులువుగా తినడానికి ఉడికించినటువంటి గుడ్డునే మీరు ఎంచుకోండి. నిద్రకి కొన్ని గంటల ముందు దీన్ని తినండి, ఇది best. మీ శరీరం చెప్పేది వినండి. మంచి అనిపిస్తే కొనసాగించండి. గ్యాస్కి అనిపించింది అనుకోండి తినకండి. ఎందుకంటే గుడ్లో ఉండేటటువంటి ఆ ఎల్లోలో మళ్ళీ గ్యాస్ని తయారు చేసే తత్వం కొంతమందిలో ఉంటుంది. నిద్రకు అవసరమైన పోషకాలు మూడు రెట్లు పొందాలనుకుంటే గుడ్డుతో పాటు కొన్ని చెర్రీ పండ్లు కానీ లేదా బాదం పప్పును కూడా తినండి. గుడ్డు తినండి, కొన్ని బాదం పప్పులు నోట్లో వేసుకొని రెండు కలిపి మింగండి. అప్పుడు ఇది దీన్ని ఆ న్యూట్రిషనల్ వాల్యూ ఎన్హాన్స్ అవుతుంది. అలాగే అతి ముఖ్యమైన మరొక విషయం ఉంది. ఇదేంటంటే ఇలాగే ఈ గుడ్డును తినేటప్పుడు మీరు గమనించాల్సినటువంటి కొన్ని విషయాలు ఉన్నాయి. వీటిని కూడా మీరు దృష్టిలో ఉంచుకోవాలి. గుడ్లు అనేవి ఏదో మంత్రం వేసినటువంటి మ్యాజికల్ ఫుడ్స్ ఏం కావు. కాబట్టి ఇది ఫుడ్డే. ఫుడ్లో ఉండేటువంటి అన్ని ఇబ్బందులు దీనికి కూడా ఉంటాయి. కాబట్టి దీన్ని కూడా మీరు గుర్తుంచుకోవాలి. అంటే రాత్రిపూట కొంతమందికి పొట్ట ఉబ్బరింపు ఉండొచ్చు. అలాంటప్పుడు కొంతమందికి ఆ గుడ్లు నిద్రకు ముందు జీర్ణం కావడం కొంచెం కష్టంగా ఉండొచ్చు. అలాంటప్పుడు దీన్ని చూసుకొని తినాలి మీరు. అలాగే కొంతమందికి ఫుడ్ ఇంటాలరెన్స్ ఉంటూ ఉంటుంది, అంటే సున్నితత్వం. మీకు గుడ్డు ఒకళ్ళు పడట్లేదనుకోండి, అప్పుడు దాన్ని అవాయిడ్ చేయండి మీకు ఇంటాలరెంట్గా ఉంటే. అలాగే నిద్రకి మరీ ముందు తినకండి. నిద్రపోవటానికి మరీ జస్ట్ తినేసేసి నిద్రపోకండి. కొన్ని గంటల ముందు ఆ శరీరానికి దాన్ని డైజెస్ట్ చేసుకునేటువంటి టైం ఇవ్వాలి. కాబట్టి గుడ్డు తిన్నప్పటికీ కూడా దాన్ని ఒకటి రెండు గంటల ముందు తింటే మంచిది. ఇంకోటి, కొంతమంది గుడ్డుని ఉడకబెట్టి మళ్ళీ డీప్ ఫ్రై చేస్తారు. అలా వేయించొద్దు. ఉడికించినవి లేదా జస్ట్ హార్డ్ బాయిల్డ్గా తినండి. మళ్ళీ దీన్ని వెన్నలో వేయించటం, నూనె వేసి వేయించటం, డీప్ ఫ్రై చేయటం అలాంటివి నిద్రకు ముందు మంచిది కాదు. కాబట్టి ఈ విషయాలు మీరు దృష్టిలో ఉంచుకోవాలి. చూడండి, నిద్ర అనేది మన ఆరోగ్యం శ్రేయస్కి మూల స్తంభం. అంటే త్రిస్థోణ అంటుంది ఆయుర్వేదం. అంటే మూడు స్తంభాల మీద మన శరీరం నిలబడుతుంది. వాటిలో నిద్ర, ఆహారం, శృంగారం ఈ మూడు ముఖ్యమైనవి. వాటిలో నిద్ర అనేది ముందుంటుంది.
శ్రేయస్కి ఇది మూలస్తంభం నిద్ర అనేది. గుడ్డు లాంటి సాధారణ ఆహారం ద్వారా మనం ఈ నిద్రని మెరుగుపరుచుకోవచ్చు. రాత్రిపూట సరైనటువంటి ఆహారాన్ని ఎంచుకోవటం ద్వారా మనం జీవక్రియని మెరుగుపరుచుకోవచ్చు. అంతేకాదు, ప్రశాంతమైన రీజువనేటింగ్ స్లీప్ని మనం పొందొచ్చు. గుర్తుంచుకోండి, మీ శరీరం అనేది ఒక దేవాలయం. దానికి సరైన పోషణ అందించారనుకోండి, అది మీకు అద్భుతమైనటువంటి ఆరోగ్యాన్ని తిరిగి ఇస్తుంది. ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోలు అప్లోడ్ అవడంతోనే ఆ విషయం మీకు తెలియాలనుకుంటే బెల్ బటన్ క్లిక్ చేయండి. అప్పుడు మీకు ఒక నోటిఫికేషన్ వస్తుంది. ఆ నోటిఫికేషన్ మీరు క్లిక్ చేస్తే ఆ వీడియోని మిస్ కాకుండా చూడగలుగుతారు. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. అప్పుడు ఇది మరింత ఎక్కువ మందికి రికమెండ్ అవుతుంది. ఈ వీడియో తాలూకు పర్పస్ సర్వ్ అవుతుంది. అంటే అందరికీ ఆరోగ్యాన్న మన అభిలాష, మన ఆకాంక్ష నెరవేరుతాయి. శతం జీవ శరదో వర్ధమానః శతం హేమంతాన్ శతం వసంతాన్. వంద శరత్తులు, వంద హేమంతాలు, వంద వసంతాలు వర్ధిల్లుతూ జీవించండి. Stay healthy, stay happy, be positive, keep smiling. Love you all. శుభం.